హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో South America Continent అనగా దక్షిణ అమెరికా ఖండం యొక్క ప్రత్యేకతలను తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ పాయింట్, ప్రపంచంలో విస్తీర్ణంలో నాలుగవ అతిపెద్ద ఖండం.
ప్రపంచ విస్తీర్ణంలో
నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో జనాభాలో ఐదవ అతిపెద్ద ఖండం. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అతి పొడవైన దేశం చిలీ దేశం. నెక్స్ట్ పాయింట్
ప్రపంచ పొడవైన పర్వతాలు
ఫ్రెండ్స్, ప్రపంచంలో అతి పొడవైన పర్వతాలు ఆండీస్ పర్వతాలు.
ఆండీస్ పర్వతాలు.
ఫ్రెండ్స్, వీటి దూరం seven thousand kilometres. Next point,
ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న అగ్నిపర్వతం
ప్రపంచంలో అత్యంత ఎత్తులో ఉన్న అగ్నిపర్వతం కోటపాక్సి అగ్నిపర్వతం.
కోటోపాక్సి. ఇది
ఫ్రెండ్స్, ఇది ఈక్వెడార్ దేశంలో కలదు. నెక్స్ట్ పాయింట్
ప్రపంచంలో అత్యంత ఎత్తు
ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏంజల్ జలపాతం.
జలపాతం ఫ్రెండ్స్, ఇది
ఫ్రెండ్స్, ఇది వెనిజులా దేశంలో కలదు.
వెనిజులా దేశంలో
నెక్స్ట్ పాయింట్
ప్రపంచంలో అతిపెద్ద నది
ఫ్రెండ్స్, ప్రపంచంలో అతి పెద్ద నది అమెజాన్ నది.
అమెజాన్ నది. ఫ్రెండ్స్, ఇది బ్రెజిల్
ఫ్రెండ్స్, ఇది
బ్రెజిల్ దేశంలో కలదు.
బ్రెజిల్ దేశంలో కలదు.
ప్రపంచంలో కాఫీ ఉత్పత్తిలో
నెక్స్ట్ పాయింట్ ఫ్రెండ్స్, ప్రపంచంలో కాఫీ ఉత్పత్తిలో ప్రథమ స్థానం బ్రెజిల్ దేశం.
బ్రెజిల్. Next point.
Next point, last point, ప్రపంచంలో మరెక్కడా లేని లామా అనే బరువులు మోసే పొడవాటి మెడగల జంతువులు ఈ ఖండం అనగా దక్షిణ అమెరికా ఖండంలో మాత్రమే ఉన్నాయి.
లామా అనే Thank you.
Okay friends, thank you. Friends, మరిన్ని ఇలాంటి వాల్యుబుల్ వీడియోస్ కోసం
వాల్యుబుల్ Please like, share and subscribe.
please like, share and subscribe to my channel. Thank you friends, thank you so much.